పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగు చెట్టునెక్కి బేతాళును తాళ్లతో కట్టి భుజాన వేసుకొని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలో నుంచి బేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గయాసం తెలియకుండా ఒక కథ చెప్తాను విను అంటూ ఇలా ప్రారంభించాడు. రత్నపురం అనే పట్టణాన్ని సుధర్ముడనే రాజు పాలించేవాడు. సకల సద్గుణాలు కల అతన్ని ప్రజలందరూ ప్రశంసించేవారు. అతని రాజ్యానికి కొంత దూరంలో గొప్ప అరణ్యం ఉండేది. దానిలో ఉండే సర్పాలను గరుత్మంతుడు వచ్చి ఇష్టం వచ్చినట్టు తిని పట్టుకుపోతుండేవాడు. అందువల్ల అతడెప్పుడొచ్చి ఏ సర్పాలను చంపుతాడో అని తల్లడిల్లుతూ ఆ ఉపద్రవం తప్పించుకునేందుకు పాములన్నీ సమావేశమై ఒక తీర్మానం చేసుకొని పక్షిరాజు రాగానే నమస్కరించి అతని అనుమతి పొంది, అయ్యా, నువ్వు ప్రతిరోజు ఇచ్చవచ్చినట్టు సర్పాలను చంపిపోతుండడం వల్ల తొందరలోనే ప్రపంచంలో ఒక్క పాము కూడా కనపడకపోవడం తథ్యం. అప్పుడు నువ్వేం తింటావు? రోజు అనేక సర్పాలను చంపడం న్యాయం కాదు. మేము మనవి చేసేది ఏమిటంటే, ప్రతిరోజు మేము వరుస ప్రకారం మాలో ఒకరం నీకు ఆహారమవుతాం, తినిపో. అలా అయితే మా జాతి కొంతకాలం లోకంలో నిలిచి ఉంటుంది అని ప్రార్థించాయి. గరుడు కనికరించి అంగీకరించాడు. ఆ వేళ నుంచి రోజుకొక పామునే తిని పోసాగాడు. ఇలా చాలా రోజులు జరిగాక శంఖచూడుడనే సర్పం వంతు వచ్చింది. తల్లికి అతనొక్కడే కుమారుడు కనుక తన ఏకైక పుత్రుడు మరణించవలసి వచ్చినందుకు ఎంతో విచారిస్తూ విలపించసాగింది. ఆ సమయంలో సుధర్మ మహారాజు వేటకు వచ్చి ఆ అరణ్యంలో తిరుగుతూ ఆర్తనాదాలు విని వచ్చి కొడుకుని ముందు పెట్టుకొని ఏడుస్తున్న సర్పమాతని చూసి ఆశ్చర్యపడి విషయమేమిటి అని అడిగాడు. ఆమె అంతా చెప్పి, రాజా, ఒక్కడే కుమారుడు, ఇతనికి చావు మూడటం వల్ల పుత్ర వ్యామోహంతో దుఃఖిస్తున్నాను. దీన్ని తప్పించడం ఎవరి తరం? నువ్వేం చేయగలవు అని అంది నిరాశగా. అందుకు సుధర్ముడు, అమ్మా, చింతింపకు, నీ కుమారుణ్ణి బదులుగా నేను గరుడికి ఆహారమవుతాను అన్నాడు. అయ్యా, మా కోసం నీ ప్రాణాలు కోల్పోవడం న్యాయం కాదు. వద్దు, మా కర్మ ఎలా ఉంటుందో అలా అవుతుంది అని అందామె. కానీ రాజు వెనకాడలేదు. అంతలో వాడుక ప్రకారం గరుడు ఆహారం కోసం వచ్చాడు. శంఖచూడు తల్లికి మొక్కి గరుడికి కబలమవడానికి తయారమవుతుంటే రాజు అతనికి అడ్డుపడి ముందు గరుడు వద్దకు వచ్చి, వైనతేయ, నేను సిద్ధంగా ఉన్నాను. నా మనవి విని ఇవాల్టి వంతుకు శంకుచూడుణ్ణి వదిలి అతని బదులు నన్ను నీ ఆహారంగా తీసుకొని తృప్తిపడు అని ప్రార్థించాడు. గరుత్మంతుడు రాజు పరోపకారానికి దయాగుణానికి ఎంతో సంతోషించి, ఓ రాజా, నీ పరోపకార తత్వానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఏదైనా వరమడుగు, ఇస్తాను అన్నాడు. రాజు అతనికి నమస్కరించి, పక్షేశ్వర, వరం ప్రసాదించాలనుకుంటే నేడు మొదలు ఈ అడవిలోని పాముల్ని తినడం మాను, ఇదే నా కోరిక అని ప్రార్థించాడు. గరుత్మంతుడు అందుకు అంగీకరించి వెళ్ళిపోయాడు. శంకుచూడు అతని తల్లి తమకి మహోపకారం చేసి రక్షించిన రాజును పొగుడుతుంటే ఆ విషయం తెలిసి పాములన్నీ తమ కులాన్ని రక్షించిన ఆ రాజును స్తుతించాయి. విక్రమార్క మహారాజా, కథ విన్నావు కదా. సుధర్మ మహారాజులో గరుత్మంతుల్లో ఎవరు అధికులు అని బేతాళుడు అడిగాడు. అప్పుడు విక్రమార్కుడు, రాజుకి దయా పరోపకార బుద్ధి సహజ గుణాలే కనుక ప్రాణహాని చెందే నాగకుమారులకు ఉపకారం చేశాడు. కానీ గరుగుడు తన ఆహారం కావాల్సిన నాగునే కాక అక్కడ సర్పాలని చంపనని వరమిచ్చి ఆకలి భరించి వెళ్ళిపోయాడు. కనుక అతనే అధికుడు అన్నాడు విక్రమార్కుడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు కట్లు విడిపించుకొని రివ్వున ఎగిరిపోయి మోదుగ చెట్టు కొమ్మకి తలకిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు సుమా.